Hi friends, welcome to my channel. ఈరోజు మనము చికెన్ కర్రీ చేసుకుంటున్నామండి. తక్కువ చికెన్తో చికెన్ కర్రీ. అందుకే నేను ఇట్లా మధ్యతరగతి చికెన్ అన్నది అందుకే అండి. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు కొంచెం చికెన్ తెచ్చుకున్నప్పుడు ఎట్లా చేసుకుంటాం అనేది చూపిస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువ చికెన్ నాన్ వెజ్ అసలు ఎవ్వరు తినరండి. మా పాప ఒక్కతే తింటుంటుంది. మేము అప్పుడప్పుడు ఏదో సండే అట్లా తింటాం, కానీ అసలు వెజ్ బాగా తింటాము, నాన్ వెజ్ చాలా తక్కువ. ఇక మా పాప కోసం అట్లా చేయాల్సిందే. అందుకనే నేను మధ్యతరగతి చికెన్ అన్నండి. మళ్ళీ దీని గురించి ఏం కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఎట్లా చేయాలో చూద్దాం. చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు చాలా అంటే చాలా బాగుందని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, చెక్క, కొంచెం ఎండు కొబ్బరి తీసుకోండి. ఎండు కొబ్బరి కంపల్సరీ వేయండి, చాలా బాగుంటుంది. ఇది మాత్రం మిస్ చేయకండి ఫ్రెండ్స్. ఇందులో ఏది మిస్ అయినా ఒకటే, కానీ ఎండు కొబ్బరి మాత్రం అస్సలు మిస్ చేయకండి. కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్స్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే ఆ మసాలాల్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం కారం, పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం, ఒక 2 స్పూన్ల పెరుగు. ఖచ్చితంగా ఇవన్నీ యాడ్ చేసుకోండి, బాగుంటుంది చికెను. మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పావు కేజీ చికెన్ని మంచిగా శుభ్రం చేసుకొని ఆ చికెన్లో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఆ చికెన్లో మంచిగా కలుపుకోండి. చూడండి ఇక్కడ మంచిగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టండి ఫ్రెండ్స్. వెంటనే అయినా వండొచ్చు, కాకపోతే ఒక పావు గంట సేపు పక్కన పెట్టినాం అనుకోండి, మంచిగా ముక్కలకంతా మసాలా పడుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ అందరూ ఏమనుకుంటారంటే వాటర్ వేస్తే ఎక్కువ కర్రీ ఆగుతుంది, చాలాసేపు చాలామందికి వస్తుంది అనుకుంటారు, కానీ అస్సలు రాదు ఫ్రెండ్స్. అసలు వాటర్ వేయకుండా ఇట్లా చేస్తేనే మనకి కర్రీ అనేది ఎక్కువ మందికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందామండి. మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి.
ఎంత మంచిగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ కర్రీ చేసి చూడండి. ఎక్కువ చికెన్ అయినా పర్లేదు, తక్కువ చికెన్ అయినా పర్లేదు, కానీ ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా మనము మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయలే కాబట్టి మాడిపోతుంది కాబట్టి అట్లా కలుపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండండి. మళ్ళీ ఒక మూత పెట్టి 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా కనబడుతుందో, చూడడానికే చాలా అంటే చాలా మంచిగా కనబడుతుంది. మీరు మాత్రం ఖచ్చితంగా ఒకసారి వండండి ఇట్లా. కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ యాడ్ చేయకుండా చేయండి, బాగుంటుంది. ఏంటంటే వాటర్ యాడ్ చేస్తే ఫ్లేవర్స్ అన్నీ మిస్ అయిపోతుంది అనమాట. మనం ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నేనైతే తక్కువ చికెన్ ఉన్నప్పుడు, మాకు ఎవరికి తినబుద్ధి కాకుండా ఒక్కరికి ఎవరికో తినబుద్ధి అయినప్పుడు తక్కువ చికెన్ ఉన్నప్పుడు ఇట్లా వండుతా. చూడండి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చిందంటే మనకు కర్రీ అయిపోయిందనమాట. లాస్ట్లో మాత్రం ఖచ్చితంగా కరివేపాకు అయితే యాడ్ చేయండి. కొత్తిమీర కరివేపాకు ఖచ్చితంగా కరివేపాకు అయితే చేయండి. కొత్తిమీర చేసినా చేయకపోయినా కరివేపాకు యాడ్ చేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో. ఫ్రెండ్స్ నా వీడియో కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మీరు లైక్ చేస్తే నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కొంచెం కొత్తగా మేము యూట్యూబ్ పెట్టుకున్నాం కాబట్టి కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒకసారి నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి నేను మంచి మంచి వీడియోలు చేయాలంటే మీరు నాకు కొంచెం లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను ఎక్కువ మంచి మంచి వీడియోలు సింపుల్గా ఉండేవి చేస్తా friends. Thank you for watching. Bye bye.